సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై సియోనులో మహోనతుడాయేస నడిపించుచున్నావు నీ కీర్తికై సియోనులో సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై నిర్దోషమైన మార్గములో ధైర్యమునిచ్చి నిర్దోషమైన మార్గములో నాంతరంగమున ధైర్యమునిచ్చి నీ సన్నిధిలో నను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి నీ సన్నిధిలో నను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి నీ ఆశలు నెరవేరుటకు నీ చిత్తము జరిగించుటకు విడువవు నన్ను ఎడబాయవు నీవు విడువవు నన్ను ఎడబాయవు సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై సీయోనులో సియోనులో మహోనతుడా దృష్టి నిలిపి నీ స్నేహ బంధముతో ఆకర్షించి నాయందు దృష్టి నిలిపి నీ స్నేహ బంధముతో ఆకర్షించి कृपावरमुलतन निम्पि सत्यसाक्षिगा मार्चितिवि कृपारमुतन निम्पि सत्यसाक्षिगा मार्चितिवि नी मनस्सु न नी नीप्रेम निम्पनि कीर्तिचनो प्रतिनित्यं निनु आराधिन्तु अनुक्षणमु సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై సియోనులో మహోన్నతుడాసయ్యా నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతిభాష్ప బిందువును తుడిచెదవు నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతిభాష్ప బిందువును తుడిచెదవు నీ మాటల మకరందమును మరపురాని అనుబంధమును మరువను ఎన్నడు విడువను నేను మరువను ఎన్నడు విడువను సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై సమాధానమై సదాకాలము నన్ను నీతో नड़ी पिंचु चुनावुनी कीर्तिक सिया महोनड़ा एसया नी पिंचु चुनावुनी कीर्तिकाई सीओ नु महो नुड़ा एसा